iifa రెండు వేల ఇరవై నాలుగు కోసం అంతా సిద్ధమైంది. అబుదాబిలోని యస్ ఐలాండ్లో జరుగుతున్న ఐఫా ఇరవై నాలుగో ఎడిషన్ కోసం సూపర్ స్టార్స్ అంతా ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ గ్రాండ్ ఈవెంట్లో మొదటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై ఏడున South Indian film industry super స్టార్స్తో ఐఫా ఉత్సవాన్ని నిర్వహించనున్నారు. భళ్ళాలదేవ దగ్గుబాటి రానా, హనుమాన్తో సూపర్ సక్సెస్ కొట్టిన తేజ సజ్జా ఐఫా ఉత్సవాన్ని హోస్ట్గా నడిపించనున్నారు. ఇందుకోసం వాళ్ళు రిహార్సల్స్ కూడా కంప్లీట్ చేశారు. ఇక ఇటీవలే ప్రధాని నుంచి ప్రశంసలు అందుకున్న రాక్ స్టార్ డిఎస్పి స్టేజ్ని రాక్ చేయడానికి నేను రెడీ అంటున్నాడు.
Hey Sari Gama Padanissa, Ara come on, come on, let's all do Jalsa. Hey guys, this is D S P and right now I'm in this beautiful Etihad Arena in Abu Dhabi. The rehearsals are going on in full swing. I'm going to be performing on the twenty-seventh for the iifa Utsavam in Etihad Arena. So you please go and buy your tickets right away. Make sure you're all here to sing, dance and rock with me, guys. Love you all.
Kriti Sanon లాంటి వాళ్ళ డ్యాన్సింగ్ రిహార్సల్స్ చూస్తుంటే ఈ ఈవెంట్ ఎంత గ్రాండ్గా జరగనుందో అర్థమవుతోంది. ఇక second day iifa awards show కోసం బాలీవుడ్ బాద్షా shahrukh khan, ప్రియమణి ఇంకా అనేక మంది సూపర్ స్టార్స్ ఐఫా అవార్డ్స్ షోలో మెరుపులు మెరిపించనున్నారు.